బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దర్శి నియోజకవర్గంలోని 5 మండలాల్లో పనిచేస్తున్న వాలంటీర్లకు ప్రమాద బీమా పాలసీని ట్రస్ట్ ద్వారా చెల్లించనున్నట్లు దర్శి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. కురిచేడులోని గుంటక నాసరెడ్డి కళ్యాణ మండపంలో జరిగిన మండల స్థాయి వాలంటీర్ల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. వాలంటీర్ల సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, MPP Koteswaramma, ZPTC Nagireddy, AMC vice chairman Kande Gangaiah, మండల convener YV Subbaiah, society president Pothireddy Nagireddy, సచివాలయ కన్వీనర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
వాళ్ళు నానా రకాల ఇబ్బందులు పెట్టారని చెప్పేసి జగన్మోహన్ గారు మంచి ఉద్దేశంతో ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి వాలంటీర్లు అని చెప్పేసి ఒక వాలంటీర్ల వ్యవస్థ పెట్టి ఆ వాలంటీర్ల ద్వారా అన్ని బెనిఫిట్స్ పేదవాళ్ళకి అందుతూ ఈ రాష్ట్రంలో అంతకుముందు కానీ ఈ దేశంలో కానీ ఎక్కడా లేని విధంగా ఒక వాలంటీర్లు సచివాలయ వ్యవస్థను పెట్టి డైరెక్ట్గా పేదవాళ్ళకు బెనిఫిట్ చేసిన ఏకైక ప్రభుత్వం ఒక వైఎస్ జగన్మోహన్ గారి ప్రభుత్వం అని చెప్పి సభ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ మహాయజ్ఞంలో వాలంటరీ అనే వాళ్ళు లేకపోతే పూర్తిగా స్తంభించిపోతుంది. వాలంటీర్ లేకపోతే వ్యవస్థ మొత్తం స్తంభించిపోద్ది, లేకపోతే టీడీపీ ప్రభుత్వం చేసిన కరప్షన్ మొత్తం వచ్చేస్తుంది. చాలామంది గవర్నమెంట్ అఫీషియల్స్తో పోల్చుకుంటే ఎండి ఉన్నాడు అనుకోవద్దు, తీసేయండి. మీరు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ఈ పారితోషికం 5,000 రూపాయలు మనకి ఏ కోసైనా సరిపోకపోయినా జగన్మోహన్ గారి మీద ప్రేమతో, గవర్నమెంట్ మీద ప్రేమతో మీరు ఇంత బాగా కష్టపడి పనిచేసినందుకు నిజంగా వాలంటీర్లందరికీ ధన్యవాదాలు చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏ చిన్న కార్యక్రమం పెట్టినా గవర్నమెంట్ బెనిఫిట్స్ రావాలన్నా మాకేమి ఇస్తావు, మాకేమి ఇస్తావు అనే పరిస్థితులు పోయి మాకు ఇచ్చిన 5,000 సరిపోద్ది. జగన్మోహన్ గారు మమ్మల్ని గుర్తించారు, ఆయన కోసం పనిచేస్తున్నాము, ఆయన మాకు ముఖ్యము, ఆయన పథకాలు డైరెక్ట్గా నేరుగా చేరుస్తున్నారు కాబట్టి నిజంగా సంతోషం. ఇంకా మొన్న రీసెంట్గా కరోనా కానీ ఎన్నో విపత్తులు వచ్చినా కూడా ఫస్ట్ ఎండిఓలు, అధికారులు, డిపార్ట్మెంట్ ఫస్ట్ వచ్చి భారం ఎవరి మీద వేస్తారంటే వాలంటీర్ల మీదే అటాక్ చేసిన పని జగన్మోహన్ గారి సైన్యం కాబట్టి మీరు చేసే అభివృద్ధి పథకాలు సహకరిస్తున్నారు. జగన్మోహన్ గారు మీరు వెచ్చించే టైము వారానికి 3 రోజులైనా 4 రోజులైనా పూర్తిగా డెడికేట్గా పనిచేస్తున్నారు. మీకు తొందరలో కూడా మీ కష్టాన్ని గమనించి తగిన టైంలో ఆయన నిర్ణయం తీసుకుని మీకు అన్ని విధాలుగా సహాయపడతానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ప్రమాద బీమా అని కొంతమంది మిగిలిన మన ఈరోజు అడగకపోయినా కూడా కొన్ని మండలాల్లో సార్ ఏదో ప్రమాద బీమా చేపిస్తే వాలంటీర్లు కూడా ఉపయోగపడుతుంది, జర్నీలో చేస్తే పోయినప్పుడు ఏమైనా ఇబ్బంది జరిగినప్పుడు కుటుంబాలకు ఉపయోగపడుతుంది చాలా మంది అడిగినప్పుడు నిజంగా నేను అమ్మ అనుకొని మా బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ఆధ్వర్యంలో మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాలంటీర్లందరికీ తొందరలో ప్రమాద బీమా చేపించేసి మీ అందరి కార్లు కూడా పంపిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. అది నా వంతు చేయాలి కాబట్టి, మన వాలంటీర్లు కాబట్టి. అదే.